కర్బూజా జ్యూస్ తయారు చేసుకోవడానికి ముందుగా 2 మీడియం సైజు ఉన్న కర్బూజా పండ్లను తీసుకోవాలి. పైన చిక్కు తీసి లోపల గింజలు తీసి చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి.
కర్బూజా పండులో విటమిన్ ఏ సమృద్ధిగా ఉండటం వల్ల కంటి సమస్యలను దూరం చేసి కంటి చూపు బాగుండేలా చేస్తుంది. శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలానే దీనిలో పొటాషియం సమృద్ధిగా ఉండటం వల్ల రక్త సరఫరాను మెరుగుపరుస్తుంది. దాంతో హై బీపీ తగ్గుతుంది. ఈ జ్యూస్ త్రాగటం వల్ల మెదడుకి ఆక్సిజన్ సరఫరా బాగా జరిగి ఒత్తిడి తగ్గి నిద్ర బాగా పడుతుంది. ముఖ్యంగా ఈ పండు శరీరంలో వేడిని తగ్గిస్తుంది. దీనిలో తక్కువ క్యాలరీస్ అలానే ఎక్కువ పీచు పదార్థం ఉండటం వలన అధిక బరువును తగ్గిస్తుంది. ఇలా కర్బూజా పండుకి పైన ఉన్న చిక్కు అలానే లోపల గింజలు తీసేసి ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీనిలో మీ రుచికి తగినంత 3-4 స్పూన్ల వరకు పంచదార వేసుకోవాలి. ముప్పావు గ్లాస్ పాలు అలానే ఒక పావు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే మొత్తం పాలు కూడా వేసుకోవచ్చండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కర్బూజా juice ready. Friends, please subscribe.